అలాంటి వాళ్ళు ఎవడే ఆడి జాయిన్ చేసుకోరు కదా.
జేఏసీ చైర్మన్ గారు కూడా ఉన్నారు. ఆయన గెలుపు కోసం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాల తరఫున ఈరోజు ఈ పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఈ పాత్రికేయ సమావేశంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు పి ఉమామహేశ్వర గారు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మాణిక్యం గారు ఉన్నారు. అట్లనే డిగ్రీ కాలేజీ కాంట్రాక్ట్ లెక్చరర్స్ association అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి జువ్వల రాంబాబు గారు ఉన్నారు. అట్లనే ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి అరుణ్ కుమారి గారు ఉన్నారు. సిఐటియులో ఉన్నారు. వస్తాం.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఓటర్లందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు దిడ్ల వీరరాఘవులు. నేను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 40 సంవత్సరాలు ఉపాధ్యాయునిగా వృత్తిలో సేవలు అందించాను. ఆ సందర్భంగా 35 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ UTF సంఘంలో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకత్వాలు బాధ్యతల్లో ఉన్నాను. ఈ కాలంలో కూడా 2 సంవత్సరాలు ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సమన్వయ కమిటీ యొక్క ఫ్యాప్టో చైర్మన్ గా కూడా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేసి సిపిఎస్ పోరాటాల్లో బైక్ ర్యాలీలో కూడా షేక్ సాబ్జీ గారితో కూడా పాల్గొన్నటువంటి సందర్భం కూడా ఉంది. అదే సందర్భంలో 2018 నుంచి కూడా జేఏసీ కన్వీనర్ గా ప్రస్తుతం కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి పనిచేస్తూ బాధ్యతల్లో ఉన్నాను. మిత్రులారా, రేపు 27వ తేదీన జరగబోతున్నటువంటి శాసన మండలి పట్టభద్రుల ఉభయ గోదావరి జిల్లాల ఎన్నికల్లో నేను పోటీ చేయబోతా ఉన్నాను. నా అభ్యర్థిత్వాన్ని PDF, progressive democratic front and ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, పెన్షనర్ సంఘం, నిరుద్యోగ సంఘం, మొత్తం విద్యార్థి సంఘాలన్నీ కూడా అభ్యర్థిత్వాన్ని బలపరిచినాయి. ఆ రకంగా రేపు 27వ తేదీ జరగబోతున్నటువంటి పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికల్లో పట్టభద్రులందరూ మేధావులు, విద్యుత్ కలిగినటువంటి వారందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి గెలిపించాల్సిందిగా వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా శాసన మండలి ప్రవేశం అయిన తరువాత అనేక సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, అన్ని సమస్యల్ని ప్రస్తావించిన PDF ఏదైతే 18 సంవత్సరాలుగా శాసనమండలిలో ప్రస్తావిస్తూ వస్తూ అనేక సమస్యల పరిష్కారానికి పనిచేసిందో ఆ కోవలోనే, ఆ దారిలోనే నడుస్తూ ఆ రకమైన ప్రయత్నం చేయడం కోసం ఈ రాష్ట్రంలో రాజ్యాంగ లక్ష్యాలు పాలనలో నిలుపబడేటువంటి పద్ధతిలో PDF పనిచేస్తున్న దానికి సాక్షిగా నేను కూడా అదో తోడై ఉండేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. విద్యారంగంలో ఈరోజు ప్రభుత్వ విద్య అంటే ప్రభుత్వ విద్యను కాపాడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ ప్రభుత్వ విద్యని మొత్తం సర్వనాశనం చేసే పద్ధతిలో విధానాలు కొనసాగుతా ఉన్నాయి. 117 జీవో రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వమే ఈ రోజు 117 జీవోకి వ్యతిరేకమైన జీవోని తీసుకొచ్చి మొత్తం ఎలిమెంటరీ పాఠశాల మొత్తం మూసివేసే పద్ధతుల్లో ఇవాళ విధానాలు తయారు చేస్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా PDF గా మేము అక్కడ దాని మీద ప్రస్తావన చేస్తూ పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ రోజు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ప్రవేశపెడతా ఉన్నారు. రెగ్యులర్ నియామకాలన్నీ తగ్గిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఉద్యోగులకు కనీసం అవసరం కనీస సౌకర్యాలు లేని పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఇవాళ సెక్రటరీ ఎంప్లాయీస్ ఉన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చి ఒక్కో సెక్రటరీ ఎంప్లాయీస్ 11 మందిని ఒక్కొక్క పంచాయతీలో పెడితే ఈ రోజు జనాభా ప్రాతిపదికన 6, 7, 8గా నిర్ణయిస్తూ కొద్ది మందిని డిప్యుటేషన్ మీద వేస్తా ఉన్నారు. ఇదంతా దుర్మార్గమైన ఆలోచన. దీని అంతటి కూడా మేము అక్కడ ప్రస్తావన చేసే ప్రయత్నం రాబోయేటువంటి కాలంలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన తర్వాత వెళ్ళి మాట్లాడే పరిస్థితి తీసుకొస్తాం. అట్లాగే మహిళా సంఘాలకు సంబంధించినట్టు కానీ, డ్వాక్రాకు సంబంధించి కానీ అనేక పోరాటాలు చేశారు. ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్న 114 జీవో ఇచ్చి వాళ్ళందరూ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టే పరిస్థితి ఉంది. వేలాది మంది సుమారు 20 సంవత్సరాలుగా వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే సెక్యూరిటీ లేనటువంటి జాబ్లా ఉంటుంది కాబట్టి రెగ్యులేషన్ మస్ట్ గా చేయనటువంటిది ఆ పోరాటాన్ని PDF గా మళ్ళీ మేము దాన్ని పునరుద్ధరణ చేస్తాం. వారికి న్యాయం జరిగేటట్టుగా రేపు రాబోయేటువంటి కాలంలో కృషి చేసే పని PDF ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అంగన్వాడీలు సుమారు 42 రోజులు పోరాటం చేశారు. వారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఇప్పటికీ నెరవేరిన సందర్భం జరిగింది. అదంతా నెరవేరేటట్టు కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకొని ప్రస్తావన చేస్తూ మండలంలో పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా ఈ సందర్భంగా 16,347 డిఎస్సి పోస్టులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటన చేసింది. కానీ ఈవేళ కొత్త విధానాల ప్రకారంగా 20,000 పోస్టులు మిగిలిపోయాయి అనేటువంటి పద్ధతిలో చూపించాలని చెప్పి లెక్కలు చూపిస్తా ఉన్నారు. వెంటనే డిఎస్సి వేయాలి. చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. అనేక బిఈడి కాలేజీలు వాళ్ళు పెట్టారు. వందలో చదువుకునేటట్టుగా పిల్లలందరినీ వాళ్ళు ప్రోత్సహించారు. ఈ రోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేకుండా చేసే పద్ధతుల్లో మిగిలి ఉన్నారని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెంటనే డిఎస్సి వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా స్కూలు ఉపాధ్యాయులుగా నియామకం జరిగేటట్టు కూడా మా యొక్క కార్యక్రమాలు శాసన మండలిలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, కార్మికుల గురించి కానీ నిరంతరము ప్రస్తావన చేస్తూ పోరాడుతూ పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులందరూ కూడా విద్యుత్తుతో ఆలోచించి మేధావులుగా వారు సరైన నిర్ణయం తీసుకుని దిడ్ల వీర రాఘవులు అనేటువంటి నాకు ఓటు వేయాల్సిన వారందరూ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా వినియోగించుకుంటూ కోరుకుంటామని మిత్రులారా. Thank you.